నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుటిపల్లి. మన విజయవాడ మహానగరంలో ఒక్క వారం రోజులు చెత్త తీయకపోతేనే ఈ విధంగా రోడ్లంతా చెత్తగా పేరుకుపోతూ ఉంది. ఇది రేపు మీ ఇంటి వరకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇదే మీ యొక్క జాతీయవాదులు కూడా మేము తెలియజేసేది. భారతదేశంలో గత 60-70 సంవత్సరాల నుంచి చెత్త విపరీతంగా పెరిగిపోయి మన వీధుల్లో, మన సందుల్లో, మన నగరాల్లో విచ్చలవిడితనంగా వారు రోహింగ్యాలు బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి ఇలా వచ్చి మన దేశంలో ఉంటూ ఉన్నారు. ఆ చెత్తను మనం ఊడ్చకపోతే రేపొద్దున ఇలాగే పెద్దగా ఏర్పడి మీ యొక్క ఇంటిని, అలాగే మీ యొక్క వీధిని, మీ యొక్క సమాజాన్ని మొత్తాన్ని తీసేసుకుండా ఉన్న సందేహం లేదు. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని దాదాపు మన బెంగళూరు మహానగరంలోనే కోటి మంది రోహింగ్యాలు విత్ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో ఉన్నారని మనకు తెలుస్తూ ఉంది. ఇక హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే లెక్కే లేదు. ఈ విధంగా దేశం మొత్తం ఇలా రోహింగ్యాలు అలాగే అనాథరైజ్డ్ పర్సన్స్ విపరీతంగా దేశంలో పెరిగిపోవడం వల్ల వాళ్ళకి ఫుడ్ సప్లై చేసే విషయంలో కానీ, అలాగే వాళ్ళకి మౌలిక వసతులు కల్పించే విషయంలో కానీ మన యొక్క ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. అలాగే రేపొద్దున న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు కూడా వీరితో పాటు మనకి కల్పించాలంటే ఇది ఒక పెద్ద సమస్యగా ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా మీరందరూ మేల్కొని మన ఇంటి రోడ్లో మన పక్కన ఎవరైతే రోహింగ్యాలు ఉన్నారో లేకపోతే అనుమానితులు ఉన్నారో వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేయండి. అలాగే వారందరినీ మన దేశం నుంచి పంపించివేయాలి. ఎందుకంటే మన దేశం మనది, ఈ నేల మనది, ఈ భూమి మనది, ఈ దేశం మనది. కాబట్టి దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనదే. కాబట్టి మీరందరూ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథరైజ్డ్గా మన దేశం కాని వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళందరినీ ఇక్కడి నుంచి పంపించవలసిన బాధ్యత మన మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ దేశంలో పుట్టిన ఎవరైనా సరే, వాళ్ళు ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా వాళ్ళు మన దేశం వాళ్ళే. పక్క దేశంలోంచి వచ్చిన వాళ్ళు వారు ఎవరైనా సరే వాళ్ళు మన దేశం వాళ్ళు కాదు. కాబట్టి ఎప్పటికైనా మీరందరూ కళ్ళు తెరిచి ఈ యొక్క రోహింగ్యాలని మన దేశం నుంచి పంపించకపోతే రేపొద్దున వాళ్ళు ఇదే విధంగా చెత్తగా తయారయ్యి మన రైళ్ళని పగలగొట్టడం, అలాగే మన చెత్తలాగా తయారయ్యి మన ఇంటిని, మన పిల్లల్ని అందరినీ ఆక్రమించుకుంటారని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఉన్నాం. జై హింద్, జై శ్రీరామ్.